కాకరకాయ వెల్లుల్లి కారం ఒకసారి ఇలా చేసి చూడండి. మనం తినే అన్నం కంటే రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటాము. ఇది పప్పుచారులోకి సైడ్ డిష్గా అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి పావు కిలో కాకరకాయలు తీసుకొని చూడండి, వీడియోలో చూపించిన విధంగా పీలర్ తీసుకొని పైన చెక్కు లైట్గా చెక్కేసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా కట్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పోసేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని నూనెలో వేసేసి ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. విత్తనాలు ఉంటేనే చాలా బాగుంటుందండి నాకైతే, అందుకని విత్తనాలతో సహా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు వెల్లుల్లి కారానికి నాలుగు టేబుల్ స్పూన్లు అయితే కారం వేసుకున్నాను. అర టేబుల్ స్పూను ఉప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి దంచేసుకొని, చిన్నుల్లిపాయల రబ్బులు ఆరేడు వేసేసి దంచుకొని ఇలా తీసేసుకొని గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేనైతే ఆయిల్ ఇందాక ఎక్కువ వేసుకున్నాము కదా, కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తాలింపులో తాలింపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయ వేసేసి మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి కారం వేసి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కాకరకాయలు మనము సాల్ట్ అనేది వేయలేదు కదా. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు కూడా వీటిల్లో వేసేసి మొత్తం కలిపేసేసి టూ మినిట్స్ గ్యాస్ మీద ఉంచేసేసుకున్నామంటే కాకరకాయ వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ అయిపోయింది. Thanks for watching.